దోరపల్లి గ్రామవాసి ఎండి ఖదీర్ కు రసాయన శాస్త్రంలో డాక్టరేట్ లభించింది. ఎంజీ యూనివర్సిటీ నుండి రసాయన శాస్త్రంలో ఆయన డాక్టరేట్ పొందారు. ఎంజీయూ రసాయన శాస్త్ర అధ్యాపకుడు దోమల రమేష్ పర్యవేక్షణలో synthesis, characterization, biological activity and docking studies of new 1,3,4 oxadiazole 2 amine of 1,8 naphthyridinyl 3 phenoxy phenyl tolyl and Schiff base derivatives అనే అంశంపై ఎండి ఖదీర్ పరిశోధన చేసి తన పరిశోధన గ్రంథాన్ని సమర్పించి డాక్టరేట్ పట్టా అందుకున్నారు. తన పరిశోధన ఫలితాలను వివరిస్తూ ఈ ఉత్పన్నాలను యాంటీ క్యాన్సర్, యాంటీ ఫంగల్ మరియు యాంటీ బ్యాక్టీరియల్గా ఉపయోగించవచ్చునన్నారు. ఖదీర్ ప్రస్తుతం హైదరాబాద్లోని సివిఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో సీనియర్ అధ్యాపకులుగా సేవలందిస్తున్నారు. సామాన్య కుటుంబ నేపథ్యం నుండి వచ్చిన ఖదీర్ అంచెలంచెలుగా ఎదుగుతూ డాక్టరేట్ పట్టా అందుకోవడం గ్రామీణ పేదలకు స్ఫూర్తిదాయకమని డాక్టర్ దోమల రమేష్ అన్నారు. తనకు పరిశోధన క్రమంలో సహకరించిన గురువులకు, అధికారులకు ఖదీర్ కృతజ్ఞతలు తెలిపారు. డాక్టరేట్ పొందిన ఖదీర్కు అధికారులు, కుటుంబ సభ్యులు అభినందనలు తెలిపారు.